Hi viewers, ఇంకొద్ది రోజుల్లో ఈ ఐపీఎల్ స్టార్ట్ కాబోతుంది కదా, దానికి సంబంధించి ఈరోజు చెక్ చేస్తే ఫస్ట్ నాలుగు టీంలకి కొత్త కెప్టెన్. అందులో మెయిన్గా చూస్తే గుజరాత్కి గిల్, సన్ రైజ్ హైదరాబాద్కి కమిన్స్, అండ్ ముంబైకి వచ్చేటప్పటికేమో హార్దిక్ పాండ్యా, చెన్నై సూపర్ కింగ్స్ వచ్చేసి రుతురాజ్ గైక్వాడ్. వీళ్ళు నలుగురు వెనకలాటేసిన చూడండి. ఇక ఇప్పుడు ఈ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు రీసెంట్గా డబ్ల్యూపీఎల్ జరిగింది, ఉమెన్స్ ప్రీమియర్ లీగ్. అందులో ఈ RCB వాళ్ళు, బెంగళూరు టీం వాళ్ళే కప్పు సాధించడం జరిగింది. దాంతో ఎప్పుడు అంటూ ఉంటారు చూసారు, ఈసారి కప్పు మందే, ఈసారి కప్పు మందే అంటూ ఉంటారు. అలా ఈసారి కోహ్లీ సారథ్యంలో RCB వాళ్ళు ఖచ్చితంగా ఈసారి కప్పు కొడతారని చెప్పేసి అంటున్నారు. అందుకుగాను వీళ్ళు మొదటి నుంచి కూడా, I think రెండు వేల పదకొండు నుంచి కూడా చెట్లని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడని చెప్పేసి పిలుపునిస్తూ ఆ రకంగా ఎన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. అలా గ్రీన్ అన్నది కనిపించాలని చెప్పేసి గ్రీన్ జెర్సీలతో ఈసారి బరిలోకి దిగబోతా ఉన్నారు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు రుతురాజ్ గైక్వాడ్కి సారథ్య బాధ్యతలు అప్పచెప్పున్నారు. అండ్ ధోని వచ్చేసి సైడ్ జరుగున్నాడు. ఇప్పుడు ధోని అసలు ఆడతాడా లేడా, ఎక్స్ట్రా ప్లేయర్గా ఉంటాడా లేదు అన్నప్పుడు అసలు ఏం చేస్తాడు, మెంటర్గా ఉంటాడా లేదన్నప్పుడు ఆడతాడా లేదా తెలియాల్సి ఉంది. ఇక ఆల్రెడీ మొన్ననే మన కలకత్తా ఉంటుంది కదా, ఆ టీంకి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు గౌతమ్ గంభీర్ దానికి మరలా కోచ్గానో మెంటర్గానో మొత్తానికి వచ్చినాడు. ఆయన షారూఖ్ ఖాన్ వచ్చేసి మొత్తం నీదేనయ్యా, నీళ్ళలో ముంచుతావు పాలలో ముంచుతావు నీ ఇష్టం అని చెప్పేసి ఆయన చెప్పున్నాడు. వాస్తవానికి దీ ఈసారి ఐపీఎల్ వచ్చి కొన్ని ఇక్కడ కొన్ని దుబాయ్లో అని అంటూ ఉన్నారు. లేదు లేదు మొత్తం ఎక్కడ అని అంటూ ఉన్నారు. ఓకే, let it be. దానికి సంబంధించి ఆల్రెడీ క్లారిటీ ఇవ్వాల్సింది ఇచ్చినట్టున్నారు. ఫైనల్గా నేను చెప్పేది సింపుల్గా ఏంటంటే, ధోని తను ఏజ్ ఎక్కువైనా చాలా కుర్రోడుగా ఉన్నాడు, అదే అంతా ఉంటే పొంగిపోవాలి. అతను తానేంటో తనకు తెలుసు, ఆట కరెక్ట్గా తనకు సైడ్ అయిపోయాడు. ముంబై ఇండియన్స్కి సంబంధించి రోహిత్ శర్మ కెప్టెన్సీ ఉంటే బాగానే ఉండేది, బట్ ఎందుకు ఆయన తప్పించున్నారు. ముంబై ఇండియన్స్కి ఐదు సార్లు ట్రోఫీ రావడానికి కారణం ఎవరు అంటే రోహిత్ శర్మ. చెన్నై సూపర్ కింగ్స్ ఐదు సార్లు ట్రోఫీ రావడానికి కారణం ఎవరు అంటే ధోని. ఈసారి ఆ ఇద్దరు లేకుండా ఐపీఎల్ జరగబోతా ఉంది. ఎలా కెప్టెన్సీ కెప్టెన్గా లేకుండా వీళ్ళు వాళ్ళు ఐదు సార్లు వీళ్ళు ఐదు సార్లా, మిగతా అంతా కలిపి ఆరు సార్లే, మొత్తం పదహారు సార్లు అనుకుంటే మిగతా వాళ్ళంతా వచ్చేసి ఆరు సార్లు. ముంబై ఇండియన్స్ ఆమె ఐదు సార్లు గెలిచింది, చెన్నై సూపర్ కింగ్స్ ఐదు సార్లు గెలిచింది. బట్ ధోనీని అండ్ రోహిత్ శర్మని కెప్టెన్గా చూడలేకపోవడం అనేది ఈసారి అతిపెద్ద వెలితి అన్నట్టుగా అంటూ ఉన్నారు. బట్ చూద్దాం, కుర్రోల్లో ఉన్నారు ఈసారి మొత్తం దుమ్ము దులిపేస్తారని కోరుకుంటూ ఉన్నా. ఐపీఎల్ అయితే గతంలో చూసిన చూడలేదు, ఇది ఇంట్రెస్టింగ్ ఉందంటే ఎప్పుడైనా ఒకసారి చూస్తాను తప్ప వేరేది లేదు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఈ అప్డేట్.